దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి ప్రభువారు మనల్ని కాపాడుచున్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కోరికలు మానవ జీవితంలో అనేక విధములైనటువంటి సమస్యల్లో ఆయా ఆలోచనలు, ఆయా ఉద్దేశాలు మనకు కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు అంటున్నారు, నీవు దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే నీ కోరికలను ఆయన సిద్ధింప చేస్తారంట, నెరవేరుస్తారు. నీ ఉద్దేశాల్ని సఫలం చేస్తారు. ఎప్పుడనగా ఆ ప్రభు అయినటువంటి దేవునికి నీవు భయపడినప్పుడు. నువ్వే కోరికను కలిగి ఉన్నావు ప్రియ సహోదరి సహోదర? బిడ్డలు లేరా? బలహీనత సమస్యల్లో ఉన్నావా? అయితే నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నారు, నిన్ను దీవిస్తానంటున్నారు. ఎప్పుడైతే నీవు ఆయన్ని నమ్ముకుంటావో నీవు ఆలోచనలు యావత్తు కూడా ఆయన సఫలం చేస్తారంట. సఫలం నెరవేర్చబడతాయి నీ ఆలోచనలు, నీ తలంపులు. దేవాతి దేవుడు ఎంత గొప్ప దేవుడు. దేవునిని ప్రేమిస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదర, ఇశ్రాయేలు ప్రజలు అనేక మార్లు దేవుని నుంచి తప్పిపోయినప్పుడు మరలా వారు దేవుని వైపు తిరగగా దేవుడు వారిని ప్రేమించి క్షమించి మరలా వారి ఆలోచనలన్నింటిలో కూడా సఫలత ఇచ్చి మేలు చేస్తూ ఉండేవారు. నీ జీవితంలో కూడా అలాంటి గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నారు. నీ ఆలోచనలు యావత్తు కూడా సఫలం చేస్తాను. మానవ జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, కష్టాలు ఎదురుపడతా ఉంటాయండి. అయితే వాటి నిమిత్తంగా దేవుని సన్నిధిలో ప్రార్థించు. ప్రియ సహోదరి సహోదర, నీ ప్రార్థన ఆయన ఎప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. నీ కన్నీళ్లు తుడిచే దేవుడు, అంచెలంచెలుగా నిన్ను హెచ్చించి గొప్ప చేసే దేవుడు. నీ తలంపుల్లో, నీ ఊహల్లో, నీ ఆలోచనల్లో దేవుడు మనసును నీ మీద నిలిపి నీ కార్యాలు నెరవేర్చే దేవుడు. ఏ విషయంలో కూడా తొందరపడే పని లేదు. ఎందుకంటే మన దేవుడు మాట తప్పని దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పొందించి గొప్ప చేసే దేవుడు, ఉన్నత స్థితికి ఎదిగించే దేవుడు, మహాదేవుడు. కాబట్టి ఆయన చేత నీవు ఆశీర్వదింపబడాలంటే నీ మనసును ఆయనలో నిలబెట్టుకో. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని ఆయన విడిచే దేవుడు కాదు. యెహోవా భక్తులారా, నా యందు భయభక్తులు ఉంచిన వారిని ఏమాత్రము త్రోసివేయను అంటున్నారు ఆయన.
మరి ఆ ఇంట్లో నీ విశ్వాసాన్ని కాపాడుకో. సింహం పిల్లైనా లేమిగొని ఆకలి కొంటాయంట, కానీ ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు తక్కువ ఉండదు. కాబట్టి నీకు ఏ మేలు తక్కువ చేసే దేవుడు కాదు. విశ్వాసాన్ని కాపాడుకో. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో తండ్రి నాయన, నీవిచ్చిన వాగ్దానములు ఎంతో శ్రేష్టమైనవి. నీ ఆలోచనలు యావత్తు కూడా సఫలపరుస్తానంటున్నావు, నెరవేరుస్తానంటున్నావు. మాట ఇచ్చి తప్పుకున్నారుడు కాదు నాయన. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా, మార్పు లేని దేవుడు, మారని దేవుడవు తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్యలు ఉన్నారో వారి మీద నీ దృష్టి పెట్టి సంతోషం, నెమ్మది, ఆనందమే ప్రభువా. తప్పనిసరిగా సమస్యల్లో విడుదలిచ్చి మీరు గొప్ప చేసుకోండి, ఘనత పొందండి. శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.